L T four న్యూస్కి స్వాగతం. నేను మీ అక్షర. సూర్యాపేట జిల్లా అరవపల్లి మండల కేంద్రంలో తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల్లో నేటికి అమలు కానివి, వాటి వల్ల ప్రజలకు ఇప్పటికీ ప్రభుత్వం ఇవ్వవలసిన బాకీని BRS మండల పార్టీ అధ్యక్షులు గుండగాని సోమేష్ గౌడ్ ఆధ్వర్యంలో బాకీ కార్డు రూపంలో ప్రజలకు పంచుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న మోసాలను వివరించారు. ఈ కార్యక్రమంలో బొడ్డు రామలింగయ్య, గంగయ్య, సైదులు, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం వదిలే, కేసీఆర్ గారి నాయకత్వం వదిలే, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం వదిలే, తుంగతుర్తి అభివృద్ధి ప్రదాత కిషోర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఈరోజు రాష్ట్ర పార్టీ ఆదేశానుసారము మన స్థానిక మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం ఈరోజు తుంగతుర్తి కాన్స్టిట్యూషన్ అరవపల్లి మండలంలో బాకీ కార్డు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్డు ఉద్దేశించి ఈరోజు రైతులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ, దివ్యాంగులు కానీ, స్త్రీలు కానీ, పురుషులు కానీ అన్ని విధాల ఎన్ని రకాల నష్టపోయింది రై అనే ఉద్దేశంతో ఈరోజు ప్రచారం చేయగలిగింది. కార్డు ప్రతి రైతుకు ఎంత అప్పు ఉంది, ఒక ఎకరానికి ఎంత అప్పు ఉంది వివరంగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు ఈ గవర్నమెంట్ చేస్తున్న ప్రతి ప్రజల వ్యతిరేక విధానాలని మార్చుకొని ఇప్పటికైనా ప్రజలకు అనుకూలంగా మారాలని, రైతులనుగా వేధించడం ఆపాలని, రైతుల వేదనలను అర్థం చేసుకోవాలని ఈరోజు ప్రచారం చేయగలిగింది జరిగింది. జై తెలంగాణ.
Twenty four by four L T four news చూస్తూనే ఉండండి.